అదేవిధంగా stephen covey, మీరు ఆ పేరు వినుంటారు. యాక్చువల్గా ఆయన the 7 Habits of Highly Effective People అనే ఒక చాలా ఫేమస్ పుస్తకం రాశారు. యాక్చువల్గా ప్రపంచంలో ఆయనకు చాలా గొప్ప గుర్తింపు వచ్చింది. అంటే మానవ సంబంధాల గురించి అది చాలా గొప్ప పుస్తకం. అదేవిధంగా మనిషి తన జీవితాన్ని విజయవంతంగా, అర్థవంతంగా ఏ విధంగా అయితే లీడ్ చేయాలో దాని గురించి ఆయన చాలా గొప్ప సూచనలు ఇచ్చారు. దాంట్లో ఆయన చెప్తారు యాక్చువల్గా take responsibility of your life అంటారు. ప్రతి మనిషికి ఆ కెపాసిటీ ఉంది, ఆ సత్తా ఉంది. మనిషి భగవంతుడు మనిషికి ఆ కెపాసిటీ ఇచ్చాడు. మనం ప్రొయాక్టివ్గా ఉండగలిగితే మన లైఫ్ని మనం బాధ్యతగా తీసుకోగలుగుతాం. అప్పుడు ఏంటంటే మనము ఫస్ట్ మనం ఏం సాధించాలి? First become independent. Independent ఏంటంటే మనము మన జీవితాన్ని మనము మన కంట్రోల్లో మనం ఉంచుకోగలుగుతామా? అంటే ఒక గాలిలో ఎగురుతున్న ఆకులాగా ఎటు పడితే అటు వెళ్ళిపోకుండా మన జీవితాన్ని మనం ఒక నిర్దిష్టమైన లక్ష్యం వైపు తీసుకువెళ్ళే విధంగా మనం నిర్మించుకోగలుగుతామా? దానికి అనుగుణంగా మనం క్యారెక్టర్ బిల్డ్ చేసుకోగలుగుతామా? మనం సరైన అలవాటు నిర్మించుకోగలుగుతామా? మన ప్రవర్తన మనం మౌల్డ్ చేసుకోగలుగుతామా? అని ఈ విధంగా ఏంటంటే మన జీవితాన్ని మనం నిర్మించుకోవడం అనేది వ్యక్తి అది ముందు ఇంపార్టెంట్ యాక్చువల్గా. మన క్యారెక్టర్ మనం బిల్డ్ చేసుకోవాలి అని ఆయన చెప్తారు. ఆ తర్వాత ఆయన దీని ఏమంటారు? దీన్ని ఇండిపెండెన్స్ అంటారు. యాక్చువల్లీ ఇండిపెండెన్స్ అంటే పరిస్థితుల మీద కాకుండా నువ్వు స్వతంత్రంగా నిలబడాలి అని ఆయన చెప్తారు. ఆ తర్వాత వచ్చేది ఏంటి? Inter dependence. Inter dependence అంటే ఏంటంటే ఇద్దరు ఇండిపెండెంట్ వ్యక్తులు కనుక కలిశారనుకోండి, ఇద్దరు కలిసి కనుక జీవితం ప్రయాణాన్ని సాగిస్తే ఆ ఇంటర్ డిపెండెన్స్ వల్ల ఒక అద్భుతమైన సినర్జీ పుడుతుంది. దానివల్ల ఏంటంటే ఒక గొప్ప సంబంధం నెలకొంటుంది. దానివల్ల ఒక గొప్ప ఫలితాలు వస్తాయి. దానివల్ల యాక్చువల్గా రావడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది అనమాట. అంటే 1 + 1 can become much greater than 2. అంటే ఇద్దరు కలిస్తే ఏంటంటే ఎంతోమంది కలిసి ఎంతైతే ఎఫర్ట్ పెట్టగలుగుతారో, ఎంత రిజల్ట్ ప్రొడ్యూస్ చేయగలుగుతారో అంత చేసే అవకాశం ఉంది. అంటే సమాజం మీద అంత గొప్ప ప్రభావం చేయొచ్చు. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా అంత గొప్పగా మౌల్డ్ చేసుకునే అవకాశం ఉంది, అంత ఆనంద అనుభూతి పొందే అవకాశం ఉంది అని ఆయన చెప్తారనమాట. This is known as synergy. దీనికోసం ఏం చేయాలి? ఎఫర్ట్ పెట్టాలి. ఎవరికి వాళ్ళు ముందు ఇండిపెండెంట్గా అయ్యే ప్రయత్నం చేయాలి. అంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు నిర్మాణం చేసుకుని బాధ్యతాయుతంగా కృషి చేస్తే కనుక తప్పకుండా వాళ్ళు ఒక మంచి బంధాన్ని క్రియేట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది అని ఆయన మనకి చెప్తారు.